నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
పార్లపల్లి గ్రామంలో రోడ్డుపై బైఠాయించిన మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని పార్లపల్లిలో సాగునీటి సంఘ ఎన్నికల ఉద్రిక్తత చోటు చేసుకుంది. తమను పోలీసులు అడ్డుకుంటున్నారని మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి వైసీపీ కార్యకర్తల ఆందోళనకు దిగారు. పోలీసుల సహకారంతో టీడీపీ నాయకులు ఏకపక్షంగా వ్యవహరిస్తూ తమ ఓట్లను కూడా లోపలికి రానివ్వకుండా ఏకపక్షంగా ఎన్నికలు నిర్వహిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి పోలీసులతో వాగ్వాదానికి దిగారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోలీసుల సహకారంతో ఏకపక్షంగా ఎమ్మిగనూరు మండల పరిధిలో జరుగుతున్న సాగునీటి ఎన్నికల రద్దు చేయాలని హైకోర్టును ఆశ్రయిస్తామని తెలిపారు.
హౌస్
యో యో జీప్ తీసురమ్మని, ఫస్ట్ తీసురమ్మన్నా, జీప్ తీసురమ్మను.
వెనకలేదేం లేదు, కూర్చోబెడితే కూర్చోబెడితే ఇక్కడ మీరు మీకు ఆయన అంతగా చెప్తున్నాడు ఎస్ఐ గారు, అర్థం కాదా?
సార్
అర్థం కాదు
మీరు ఎందుకు
ప్లీజ్ అర్థం చేసుకోండి సార్
నాకు, అర్థం
అర్థం కాదాడా?
అన్ని సార్. అయ్యో సరే ఇప్పుడు
కాదు,
స్టేట్ అంతా ఎలక్షన్ బ్యాకప్ చేస్తామంటే
నేను తీసుకొని పోవాల్సి
అవి అర్థం కాదు.
ఆచార్య నేను తీసుకుపోతాను మరి కూర్చోబెడుతున్నాను.
వస్తుంది మళ్ళీ, నీ ఇష్టం చూడు. తీసుకొని పోతే మనకి ఏం బాగుండదు. మేము పదే పదే మీకు ఇన్నిసార్లు ఇంత రిక్వెస్ట్ ఎవరన్నా చేస్తారా చెప్పు.
చూస్తావు అంటే నువ్వేం చూస్తావు అక్కడ? నువ్వేం చూస్తావులా?
మున్సిపల్ దగ్గర మళ్ళీ అర్జుడు వాళ్ళు నేను మర్యాద మాట్లాడుతున్నా, నీవేం మర్యాద మాట్లాడాలా?
మర్యాదకి ఇస్తే మర్యాద మాట్లాడతా నేను. వయసు పెరిగింది, వయసు వయసు తగ్గట్టు మాటలు మాట్లాడాలా.
వయసు తగ్గట్టే మాట్లాడేది.
ముసలోని కాడ ఏం చూస్తున్నావు అంటే నువ్వేం చూస్తావు అక్కడ?
నేను చూసేమి, నేను చూసేదేమి ఇది చూస్తాను.
నువ్వేం చూస్తావు? మళ్ళా చెప్తా నేను, గౌరవంగా మాట్లాడుతున్నా సార్ సార్ అని. గౌరవం ఇచ్చినంతసేపు గౌరవం ఇస్తాను నేను.
ఏమి చేస్తే పని లేదు నీకు, ఏం గౌరవం.
మళ్ళా గౌరవం లేకుండా దెంకొని పోండి.
ఎడిగిపోతావు ఎడిగిపోతావా?
నేనేంటికి మళ్ళా ఆడ దెంగుతాడంటే దెంగ ఏం మాటలు అవి?
పబ్లిక్ ఎలక్షన్ ఇది, పబ్లిక్ ఎలక్షన్ అవి ఆడ గ్రూప్ వాడ ఆ చూడుపో మళ్ళీ ఇది నేను చూస్తాము.
ఆడ దెంగేటోడు దెంగుతాడంటే ఎవరు దెంగుతారు? నువ్వు దెంగుతున్నావు మళ్ళీ పోయాడా? ఏంది మాట్లాడతావు? గౌరవంగా మాట్లాడుతున్నా.
అవే ఆడ వాళ్ళ ఓటు కానీ ఆడ ఎలక్షన్ నడుస్తూ ఉంటే
సార్లు నీ చెప్పించుకోవాలి.
అవే ఆడు చెప్పాడు.
దయచేసి
జీప్ తీసుకో. వద్దు సార్, నా మాట వినండి సార్, మీకు గౌరవం ఇచ్చాం, అందరినీ నేను పంపిస్తా, మీరు
అందరినీ పంపిస్తామంటున్నా.
పంపిపో.
పంపించుకుంటే నన్ను అడగండి దయచేసి.
అవి నేను ఉన్నా, నేను ఉన్నా, అయ్యా నేను ఉన్నా, వాళ్ళు పంపి, వాళ్ళు పంపించాపో, వాళ్ళు పంపించాపో, వాళ్ళు పంపించాపో, నేను పంపించాపో.
రాండి సార్ ప్లీజ్, జీప్ తీసుకోపా సార్, నా మాట వినండి, నేను చెప్పాను దయచేసి వద్దు. నేను అందరినీ పంపిస్తాను, మీరు ఎక్కండి సార్, నేను పంపించుకుంటే నన్ను అడగండి దయచేసి, ఎక్కండి సార్, తీసుకో, జీప్ తీసుకో, దయచేసి నా మాట వినండి సార్ ప్లీజ్ సార్.
ఇదే ఉన్నావు.
నేను ఇంతకంటే నేను ఇంకా రిక్వెస్ట్ చేసుకోవాలా చెప్పండి? మీ వయసు వద్దు, నా మాట వినండి దయచేసి, మీ వయసు గౌరవం అనేది తీసుకోండి.
ఉండండి ఉండండి అట్లే.
దయచేసి ప్లీజ్, దయచేసి వినండి. ప్లీజ్ గౌరవం సార్, నేను పంపిస్తానండి సార్, ప్లీజ్.
వాళ్ళు పంపేయండి, వాళ్ళు పంపించాపో పంపించాపో, ఈడే ఉంటా.
నేను పంపించుకుంటాను, మీరు ఎక్కండి, నేను పంపించుకుంటాను. తీసుకోబా.
నేను మూడు వందల అడుగులు ఉంటా.
ఏమొద్దు సార్, మూడు వందల అడుగులు కాదు, దయచేసి రాండి సార్, రాండి సార్, ప్లీజ్ రాండి సార్, దయచేసి రాండి సార్, సార్ దయచేసి రండి ప్లీజ్ ప్లీజ్ సార్.
వాళ్ళు పంపి గెట్టాండి, వాళ్ళు పంపి.
రేపు పోతా, మీరు ఎక్కించుకోండి మరి. నువ్వు తీసుకో, నేను వస్తా.
ముసలోని కాడ ఏం చేస్తావు అంటే ముసలోడే నీకు బయటికి రావులే. ముసలోని కాడ ఏం చూస్తావు అంటే
సార్ వినాలా అన్ని వద్దు
నాకేం ఎవరు ఎవరు చుట్టం కాదు నేను యాన్నో ఎనిమిది కాడ ముందు వచ్చిన నాకేం ఇక్కడ ఎవరు వాడు తెలిసిన కాదు, మీరు తెలిసిన వాళ్ళు కాదు నా ఉద్దేశం.
కరెక్టే సార్. సార్ లేండి సార్, లేండి దయచేసి ప్లీజ్ సార్ లేండి. మీరు లేకుంటారా నేను తీసుకోవాలా? మేము ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకుంటారా లేదా? ఇంకెంతకంటే చెప్పాలి, గంటలో టికెట్ చేసుకోవాలా? మేము మేము పంపిస్తాను, లేవా సార్? లేండి సార్, దయచేసి లేండి. ఎన్నిసార్లు చెప్పాలి ఇంకా మేము? దయచేసి వినండి సార్, ప్లీజ్ లేండి సార్. తీసుకో తీసుకో ప్లీజ్ సార్, దయచేసి మీరు నా మాట మీకు గౌరవం అన్న ఇవ్వండి. మరి ఎన్నిసార్లు చెప్పాలి? రిక్వెస్ట్ చేసుకోవాలా మేము? మేము పోతాం, మీరు పోతే మీరు పోకుంటారు నేను. తీసుకో తీసుకో, నేను పంపిస్తాను సార్, మీరు లేయడం కాదు.
వాళ్ళు పంపి పార్టీ ఎప్పుడు బహిష్కరించలేదు. వీలైన కాడ చేయండి అని చెప్పారు. అంతేకాని బహిష్కరిస్తామని వాళ్ళు ఏమి మాకు పార్టీ ఆదేశాలు ఏమి లేవు. వీళ్ళే వీళ్ళు పోలీసు వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు అది ప్రచారం చేస్తున్నారు తప్ప మా వాళ్ళు బహిష్కరిస్తున్నామని ఎవరు చెప్పలేదు. నోటీస్ సర్టిఫికేట్ కూడా ఇవ్వలేదు. తర్వాత పోలీసు వాళ్ళు కేసులు లేవని క్లియరెన్స్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం సతాయిస్తున్నారు. ప్రతి చోట ఇట్లే జరుగుతూ ఉంది.
గేట్లకు తాళాలు వేసుకొని హై స్కూల్కి లోపల వాళ్ళంతా వాళ్ళే ఎలక్షన్ ఒప్పుకుంటున్నారు. వైఎస్ఆర్ వాళ్ళని పార్లపల్లిలో బయట లోనికి వదలడం మీద అసలు క్యాండిడేట్లు కూడా లోనికి రానికుండా, నామినేషన్ లేకుండా ఇవాళ అడ్డంకి కల్పిస్తారు పోలీసు వాళ్ళు, తర్వాత తెలుగుదేశం నాయకులు కలిసి. హైకోర్టులో పిటిషన్ వేస్తాము, దీనిపైన మేము అప్పీల్కి పోతాం.